Narthanasala ధారావాహిక 7వ భాగం. రచన AyyalaSomayajulaSubrahmanyam. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: అజ్ఞాతవాసం కోసం పాండవులు విరాటరాజు కొలువులో వివిధ వేషాల్లో చేరుతారు. భీముడు మల్ల యుద్ధంలో జీమూతుడిని వధిస్తాడు. కీచకుడు ద్రౌపదిని మోహిస్తాడు. Narthanasala లో జరిగిన భీకర యుద్ధంలో కీచకుడు భీముని చేతిలో హతమవుతాడు. గోగ్రహణానికి వచ్చిన సుశర్మను ఓడిస్తాడు భీముడు. కౌరవులను చూసి భయపడిన ఉత్తర కుమారుడిని తన సారథిగా ఉండమంటాడు బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు. గాండీవం ధరించి యుద్ధానికి బయలుదేరుతాడు. ఇక Narthanasala ధారావాహిక 7వ భాగం వినండి. దానితో ద్రోణుడు శాంతించాడు. తరువాత అతను దుర్యోధనునికి రక్షణగా సమకూరునట్ల సైన్యాన్ని అమర్చాడు. పాండవుల అజ్ఞాతవాసం పూర్తయిందో లేదో తెలుపవలసిందిగా భీష్ముని మరొకసారి కోరాడు దుర్యోధనుడు. భీష్ముడి నిర్ణయం ప్రామాణికంగా పరిగణింపబడుతుంది. అతడు వెంటనే గణించి ఇలా చెప్పెను: దుర్యోధన, పాండవుల ఏడాది అజ్ఞాతవాసం ముగిసింది. నిజానికి పాండవులు ఎన్నడూనూ స్వప్నంలో కూడా మోసపూరితంగా వ్యవహరింపదలచరు. కనుక దీని విషయంలో సందేహమూ లేదు. సత్యవంతుడైన యుధిష్ఠిరుడు తన రాజ్యమును తిరిగి పొందుటకు ఎన్నటూను న్యాయ మార్గమున సంచరించును. అర్జునునితో పోరాడవలసి ఉన్నందున మనం ఇప్పుడు యుద్ధమునకు వెంటనే సిద్ధము కావలను. దుర్యోధనుడు ఇట్లు పలికెను: తాత, ఏమైనను నేను స్వచ్ఛందంగా పాండవులకు తమ రాజ్యాన్ని తిరిగి ఇవ్వదలుచుకోలేదు. ఎట్టి ఆలస్యం చేయకుండా మనం యుద్ధానికి సిద్ధంగా సర్వసంసిద్ధులం కావలను. దుర్యోధన, సేనలో మొదటి 4వ వంతును తీసుకుని నీవు హస్తినకు పయనం కమ్ము. రెండవ వంతు గోవులను రక్షిస్తూ తీసుకెళ్లవలను. మిగిలిన అర్ధసైన్యము ఇక్కడే ఉండి అర్జునుడు మరియు విరాటరాజు సేనలతో యుద్ధము చేయును. దుర్యోధనుడు అందుకు అంగీకరించెను. భీష్ముడు మిగతా కౌరవ సైన్యమును అమర్చుటలో వ్యూహాత్మకంగా గోవులను పంపారు. అర్జునుడు ఆ సమయంలో అక్కడికి వచ్చాడు. అర్జునుడు 4 బాణాలు ప్రయోగించాడు. 2 బాణాలు ద్రోణాచార్యుల పాదాల చెంత నమస్సులతో, మరో 2 బాణాలు అతని చెవుల దగ్గర నుండి దూసుకెళ్లెను. భీష్మునకు కూడా ఆ విధంగా నమస్కార కుశల బాణాలు ప్రయోగించెను. చెవుల దగ్గరగా వచ్చిన బాణాలు పాండవుల అజ్ఞాతవాసం ముగిసినని భీష్ముడు ద్రోణులకు విన్నవించెను.
సైన్యమునంతటినీ గమనించే ఉద్దేశంతో అర్జునుడు తన రథమును కౌరవసేన మధ్యన కొద్ది దూరములో నిలుపుమని ఉత్తరునికి ఆదేశించెను. దుర్యోధనుని జయింపగలిగితే మిగిలిన కురు సైన్యము యుద్ధమును విరమించుదురనే ఆలోచనతో అర్జునుడు కౌరవరాజు ఎక్కడ ఉండునో అని చూడదల్చెను. దుర్యోధనుడు అక్కడ లేకుండుటతో అతడు గోవులతో పాటు హస్తినకు పలాయనం చిత్తగించనని అంచనా వేసుకొనెను. అర్జునుడు ఉత్తరుని ఇలా ఆజ్ఞాపించెను: కౌరవసేనను తప్పించి హస్తినాపుర మార్గములో రథమును నడిపించుము. అలా మనము దుర్యోధనుణ్ణి అధిగమించి అపహరించిన గోవులను విడిపించవచ్చును. నీకు కౌరవ మహారథికులను పరిచయము గావించదను, ఆలకింపుము. అర్జునుడు ఉత్తర కుమారునికి కౌరవసేనలోని వీరులను చూపిస్తూ, అదిగో కాంచనమయ వేదిక కనకేతనోజ్వల విభ్రమమువాడు కలసజుండు, సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంఘనవాడు ద్రోణసుతుడు, కనక గోవృష సాంద్రకాంతి పరిష్కృత ధ్వజ సముల్లాసంబువాడు కృపుడు, లలిత కమ్ము ప్రభాకలిత పతాక విహారంబువాడు రాధాత్మజుండు, మణిమయోరథ రుతిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి, మహోగ్ర శిఖర ఘనతాళ తరువగు శిరమువాడు సుర నరీ సూనుడు. ఏర్పట చూసుకొనుము. అర్జునుని ఆలోచనను పసిగట్టిన కృపాచార్యులు వెళ్ళి దుర్యోధన్ని రక్షించవలసిందిగా సైనికులను ఆదేశించెను. మరోవైపు అర్జునుడు గోవులను మరియు దుర్యోధన్ని రక్షిస్తున్న సైనికులను చేరుకొని ఆకాశమునంతటినీ తన బాణాలతో కప్పివేసి కౌరవ సైనికులను గాఢాంధకారంలో పడవేశాను. తర్వాత దీనిని అవకాశంగా చేసుకున్న అర్జునుడు తన రథంపై గల కపి వీరుడు కూడా భయంకరముగా సింహగర్జన చేసెను. తన వింటినారిని సారించి శంఖమును పూరించెను. ఈ ధ్వనులన్నీ ఏకమై భూమిని కంపించివేశెను. ఆ సమయంలో సంభ్రమాశ్చర్యాలతో కౌరవ సైనికులు భయభ్రాంతులేరి. అర్జునుడు ఇదే అదనుగా గోవులను రాజధాని వైపునకు తరలించెను. గోవులను సరైన మార్గంలో పయనించిన పిమ్మట అర్జునుడు దుర్యోధన్ని ఎదురువెళ్ళుకొనుటకు అతని వైపునకు దూసుకువెళ్ళెను. అది వరకే ఇతర కురు వీరులందరూ దుర్యోధనునికి అండగా నిలిచిరి. అర్జునుడు తన రథమును మొదట కర్ణుని వైపునకు తోలమని ఉత్తరుని ఆజ్ఞాపించెను. అది చూసిన అనేక మంది వీరులు అర్జునుని ఎదుర్కొనిరి. మొదటగా వికర్ణుడు అర్జునుపై దాడి చేసెను. దానితో అర్జునుడు అతని విల్లును మరియు ధ్వజమును ముక్కలు చేసెను. కర్ణుని అనుజుడైన సంగ్రాముడితో ఒక పెద్ద సైన్యము అర్జునుని మార్కొనిరి. అంత అర్జునుడు ఆగ్రహించి నరమేధమును గూరిచేస్తూ కర్ణుని అనుజుడైన సంగ్రాముడితో సహా వేల కొద్దీ సైనికులు మరణించారు. ఆగ్రహించిన కర్ణుడు అర్జునుని వైపునకు దూసుకువెళ్ళగా మిగతా వీరులందరూ ప్రేక్షక పాత్ర వహించిరి. ఇరువురు వీరులను ఒకరిపై మరొకరు బాణాలను కురిపిస్తూ ఎదుటి వ్యక్తి సారథులను మరియు గుర్రాలను కూడా బాధించిరి. అర్జునుడు క్రోధముతో రగిలిపోతూ నిద్రిస్తున్న సింహాన్ని హఠాత్తుగా నిద్ర లేపినచో ఎలా ఉండునో అలా ఉండెను.
నిజమునకు ఉత్సాహంతో గల అర్జునుడు కర్ణుని ప్రతి అవయవ భాగమందు తన బాణములతో బాధించెను. చివరకు కర్ణుడు ప్రాణభయంతో యుద్ధభూమిని వీడి పారిపోయెను. ఇతర కురువీరులు కూడా అర్జునునిపై దాడి చేసిరి. కాని వారు కూడా అర్జునుని శర పరంపరకు చెల్లా చెదురైరి. నిజానికి అర్జునుడు కౌరవసేనను భయభ్రాంతులకు గురిచేస్తున్నా ఎవరు అతన్ని సమీపించినా యమపురికి పయనమగుచుండ్రి. ప్రతి ఒక్కరూ అర్జునుని పరాక్రమమును తిలకించుతూ నిశ్చేష్టులైరి. మరలా కర్ణుడు యుద్ధరంగంలో ప్రవేశించగానే అర్జునుడు కర్ణుని కర్ణభేరి పగులినట్టుగా కర్ణుని చెవిని చిల్లులు పొడిచెను. దానితో పాటు కర్ణుని సారథిని గుర్రములను వధించెను. కర్ణుడి అడ్డు తొలగిపోయెను. అర్జునుడు తన విలువిద్యా కౌశల్యాలను కృపాచార్యుని ఎదుట ప్రదర్శించదల్చెను. కాని అతడు ఉత్తరునకు ఇలా ఆదేశించెను: ముందుగా రథమును కృపాచార్యులకు చుట్టూ ప్రదక్షిణ చేయము. అతను ముందుగా మనపై దాడి చేసినప్పుడే నేను అతనితో యుద్ధం చేసేదను. ఇతరులందరినీ జయించిన పిమ్మటనే భీష్ముని సమీపించదను. ఎందుకనగా అతడు మన కార్యములకు అడ్డు తగలడు. సరిగ్గా ఆకాశంలోని ప్రధాన దేవతలందరూ తమ తమ దివ్య రథాలతో ఆకాశమంతటా ప్రకాశిస్తూ ఉండిరి. అర్జునుడు మరియు భీష్ముడి నడుమ ద్వంద్వ పోరు జరుగుతున్నందున మానవుల చేతుల్లో ప్రయోగించబడే అస్త్రాలు తిలకించవచ్చని వారి ఆలోచన. వారు ధరించిన దివ్య పూలమాలలు సుగంధముతో మిళితమై మంచి సువాసనలు వెదజల్లుచూ సైనికుల అలసట తీరిపోసాగినది. ఉత్తరుడు రథమును కృపిని వైపు నడుపుతుండగా ఇంద్రుడు తన ప్రియ పుత్రుణ్ణి తనివితీరా కన్నులతో తిలకించెను. శరధ్వజుని కుమారుడు సమీపించగానే అర్జునుడు తన దేవదత్త శంఖమును పూరించెను. అది భయంకరమైన ధ్వనిని సృష్టించగా అది భూమి నుండి దివికి వెళ్లి మళ్లీ భూమిపై ప్రతిధ్వనించెను. కృపాచార్యుడు ఆ శబ్దమును సహించలేక అర్జునునిపై శర పరంపర కురిపించెను. ఇరువురు విలుకాండ్రు నిరంతర శరవృష్టిని కురిపించుకోసాగిరి. చివరకు అర్జునుడు కృపాచార్యుని తీవ్రమైన బాణములతో రథాశ్వములను మిక్కిలి బాధించెను. అవి వెనుకకు ఎగురుటతో కృపాచార్యులు తన రథము నుండి స్థానభ్రంశం చెందెను. తన గురువుల మీద గౌరవంతో కొంతసేపు యుద్ధము ఆపి నిలిచెను. కృపుడు మరలా సన్నద్ధమైన పిదప అర్జునుడు కృపాచార్యుని విల్లు కవచము ఛేదించి ఆయన విల్లు విరిచెను. అంత కృపుడు క్రుద్ధుడై మరో విల్లందుకొనెను. దానిని కూడా అర్జునుడు విరిచివేశెను. కృపుడు విల్లందుకొనుట, దానిని అర్జునుడు ఖండించుట అనేక మార్లు జరిగెను. చివరకు కృపుడు అర్జునునిపై ఈటను విసిరెను. అది ప్రకాశవంతముగా అర్జునునిపైకి దూసుకుపోయెను. కాని అర్జునుడు ఆ ఈటను మధ్యలోనే తునా తునకలు గావించెను. తర్వాత అర్జునుడు కృపుని సారథి తల నరికివేసి అతని ధ్వజమును కూడా విరిచివేశెను. సారథి లేనందున కృపుడు రథము నుండి దూకి అర్జునునిపై చివరి యత్నముగా గదను విసిరివేశెను. కాని అర్జునుడు ఆ గదను తన శరములతో తుత్తునీరు చేసెను. ఆ గద చూర్ణము వలె అగుట ఒక అద్భుత కార్యం వలె జరిగినది. కృపాచార్యుని రక్షక భటులు అర్జునుపై దాడి చేసి ఆచార్యుని యుద్ధరంగం నుండి వేగముగా తీసుకువెళ్ళిరి. తర్వాత ద్రోణుడు భయంకరంగా అర్జునుపైకి దూసుకెళ్తూ తన శంఖములను పూరించెను. ద్రోణునితో తలపట్టకు ముందు అర్జునుడు వారికి నమస్కరిస్తూ ఇలా వినయంగా పలికెను: ఓ గురుదేవా, మా అజ్ఞాతవాసం పూర్తయినందున గతములో మాపై జరిగిన అన్యాయాలకు ప్రతీకారం తీర్చుకొనుటకు ఎంతో ఆతృతగా ఉంటిని. ఏమైనను మొదట మీరు బాణము ప్రయోగించే వరకు నేను మీపై దాడి చేయను. బదులుగా ద్రోణుడు శరసంధానము గావించెను. కాని అర్జునుడు వాటిని మధ్యలోనే త్రుంచివేశెను. అర్జునుడు మరియు ద్రోణుడు ఒకరిపై ఒకరు శరవృష్టిని కురిపించుకొనుటను చూసి ఇతర యోధులందరూ ప్రేక్షక పాత్ర వహించిరి. వారిరువురి అస్త్ర విద్యా నైపుణ్యం తిలకిస్తున్నట్టు ప్రతి ఒక్కరూ ఇలా భావించిరి: క్షత్రియుల ధర్మము ఎంత కఠినమైనది! శిష్యులకు కూడా కొన్ని సమయాల్లో తన గురువుతో యుద్ధము చేయవలసి వస్తూ ఉండెను. ద్రోణుని బాణాలు గాలిలో తేలుతూ ప్రయాణిస్తూ ఒకదాని కొమ్మును మరొకటి తగులుకొని ఒక రేఖ వలె అగుపించెను. దానితో అదే శరదృతువులో పక్షులు దక్షిణం వైపునకు పయనిస్తున్నట్టుగా అగుపించెను. అర్జునుడు కూడా ద్రోణుని బాణాలను అదే స్థాయిలో ప్రతిఘటిస్తున్నందున ఆకాశమంతయు శరములతో నిండిపోయెను. తన బాణాలను అర్జునుడు ఎదుర్కొనే విధానంతో సంతుష్టుడైన ద్రోణుడు తన ప్రియ శిష్యునితో పోరాడసాగెను. క్రమంగా అర్జునుడు తన శర పరంపరతో అసంఖ్యాకమైన కౌరవ యోధులను యమపురికి పంపెను. క్రమంగా కౌరవ సైన్య వ్యూహమంతయు చిన్నాభిన్నమయ్యెను. అర్జునుడు మరింత వేగముగా బాణప్రయోగము చేయుచు వేలాది బాణాలతో ద్రోణుని రథమును కప్పివేశెను. దానిని చూసిన కౌరవ యోధులు భయంతో వణకసాగిరి. ఆకాశమున దేవతలు అర్జునుని పరాక్రమమును ప్రశంసించిరి. మరలా అర్జునుడు ద్రోణాచార్యుల కవచమును ఛేదించెను. అది చూసిన అశ్వత్థామ తదితర యోధులు ద్రోణునికి రక్షణగా దూసుకొస్తూ ఉండగా అర్జునుడు అటువైపునకు తిరిగినంతనే ఆచార్యులు దాన్ని అవకాశంగా తీసుకుని వేగముగా అతటి నుండి సురక్షితముగా వెడలిపోయాను. అర్జునుడు అశ్వత్థామ బాణాలను దీటుగా ఎదుర్కొనసాగాను. దానితో వారి పోరు తీవ్రతరమయ్యెను. అశ్వత్థామ అశ్వాలు తీవ్రమైన గాయాలతో సరైన దిశలో పయనించలేకపోయాను. అటువంటి స్థితిలో కూడా ద్రోణపుత్రుడు అర్జునుని గాండీవపు నారిని తుంచెను. పైన దేవతలు కూడా ఈ అద్భుతమైన సన్నివేశమును ప్రశంసించిరి. అశ్వత్థామ వెనువెంటనే అర్జునుని ఎదను తీవ్రమైన బాణముతో బాధించెను. ఏమాత్రమూ భయపడిని కౌంతేయుడు చిరునవ్వుతో తన వింటికి మరొక నారిని బిగించి మరలా పోరును ఆరంభించెను. చివరకు అశ్వత్థామ తూణీరములో బాణములు నిండుకొనెను. అర్జునుని తూణీరాలు అక్షయములు. ద్రోణపుత్రునితో పోరును నిలుపుటకు నిర్ణయించుకొనెను. తర్వాత మరలా కర్ణుడు అర్జునునిపై దాడి చేసేందుకు దూసుకువెళ్ళెను. కర్ణుని చూసిన అర్జునుడు ఆగ్రహంతో తన వింటి నారిని భయంకరముగా లాగి విడిచెను. కర్ణుని సమీపిస్తూ, కర్ణ, సోదరుని చావు చూసి పారిపోయినా పిరికి పందవు నీవు. నీవు తప్ప మరెవ్వరు గొప్పగా పలుకోగలరు అనెను. అలా పలికి అర్జునుడు కర్ణునిపై శరవృష్టిని కురిపించెను. కర్ణుడు కూడా అట్లనే స్పందించెను. ఇంతలో అర్జునుడు కర్ణుని అమ్ముల పొదిని బంధించిన త్రాటిని తుంచివేశెను. ప్రతీకారముగా కర్ణుడు అర్జునుని గాండీవమును పట్టుకొని ఉన్న చేతిపై బాణప్రయోగం చేసెను. దానితో అర్జునుడు క్షణకాలము తన పట్టును కోల్పోయేలా చేసెను. అర్జునుడు తేరుకొని వెంటనే ఆగ్రహముతో కర్ణుడి విల్లుని ఖండించెను. కర్ణుడు ఉక్రోషంతో ఒక బల్లెమును విసిరెను. అర్జునుడు దానిని మధ్యలో త్రుంచివేయగా కర్ణుని రక్షక భటులు మూకుమ్మడిగా అర్జునునిపైకి దాడి చేసిరి. అర్జునుడు వారు సమీపించిన వెంటనే వారిని సరాసరి యమపురికి పంపెను. తరువాత అతను కర్ణుని గుర్రాలను వధించెను. చివరికి కర్ణుని కవచము వదులవుట గమనించి అతని ఎదపై తీక్షణమైన బాణమును నాటెను. అది తాత్కాలికంగా కర్ణుడు స్పృహ కోల్పోనట్లుగా చేసెను. స్పృహలోకి వచ్చిన కర్ణుడు ఎదలో బాధను భరించలేక మరియు ఉత్తరుడు హేళన చేస్తూ ఉండగా యుద్ధభూమిని వదిలి పారిపోయెను. ఇంకా ఉంది Narthanasala ధారావాహిక 8వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.